అందరికీ నమస్కారం. మీకు నా కథలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ నాకు ప్రోత్సాహాన్ని ఇస్తుంది. నేను ఇంకా ఇంకా మంచి కథలు రాయడానికి ఉత్సాహాన్ని ఇస్తుంది. రచన సుదర్శిని, వ్యాఖ్యానం సుదర్శిని. నమస్తే. కథ పేరు ఏ హద్దులు లేని ఎల్లలు లేనిదే తల్లి ప్రేమంటే. ఇలా రామ్మా, ఇటు పక్కగా రామ్మా, కొంచెం ఉండవా, నేను దండం పెట్టుకుంటాను అని తనతో మాట్లాడుతుంటే ఇంతలో ట్యూషన్ నుండి వస్తున్న సిరి వాళ్ళ అమ్మని ఇలా అడిగింది. ఏంటమ్మా, నువ్వు ఆవులతో కూడా మాట్లాడతావా అని ఆశ్చర్యంగా. ఆవుకు అర్థమవుతుందా మనం మాట్లాడితే అన్నది ఆసక్తిగా సిరి. అవును తల్లి, ప్రతి జీవికి ఏ భాష అయినా తెలుసు. ఇంకా చెప్పాలంటే చిన్న పెద్ద అనే కాదు, క్రిమికీటకాలు కూడా మనల్ని, మన జీవనశైలిని బాగా అర్థం చేసుకుంటున్నాయి ఇప్పుడు. కానీ మనమేమో మన వాళ్ళనే అర్థం చేసుకోలేక సమస్యలను తెచ్చుకుంటున్నాము అంది బాధగా. ఒకటే కాదు, రెండు అరుదైన దృశ్యాలను చూశాను నేను. అవి ఏంటమ్మా అని ప్రతిమాలుతున్నట్లుగా సిరి అడిగింది. వేసవి కాలమైనా మన ఇంటి ముందు ఉన్న బోరులో నీళ్లు పైనే ఉంటాయి. అలా ఓసారి కొడితే చాలు, నీళ్లు వచ్చేస్తాయి. ఆవుల మంద అటుగా వెళుతున్నది మన ఇంటి ముందు నుంచి. ఓ చిన్న దూడ బోరు దగ్గర కింద ఉన్న నీళ్లు తాగుతుంటే దాని తల్లి ఆవు వచ్చి బోరు రాడును తన కొమ్ములతో పైకి కిందకి మనలాగే కొట్టింది. అంతే, నీళ్లు వచ్చాయి. దాని దూడ దాహం తీర్చుకున్నది. అటు ఇటు వెళ్ళేవాళ్ళు కూడా అది చూసి ఆశ్చర్యపోయారు. చూడు చూడు, అది ఎంత తెలివైనది అన్నారు కొందరు. నేను అప్పుడు వాకిట్లో సాయంత్రం ముగ్గు వేస్తున్నాను. మరో సంఘటన. బాగా వర్షాలు కురుస్తున్నాయి. అప్పుడు సమయం మధ్యాహ్నం అవుతుంది. ఉరుములు మెరుపులతో పిడుగులు పడ్డాయి, పెద్ద పెద్ద శబ్దాలతో. అసలు ఒంటరిగా ఉంటే ఎంతటి కండలు తీరిన వస్తాదైనా సరే భయపడేంత శబ్దాలు అవి. మన ఇంటి ఎదురుగా ఉన్న పాల్ డిపోలో ఓ చిన్న దూడని కట్టేసి ఉన్నారు. అది ఎంతో భయపడింది. అటు ఇటు పరిగెత్తుతూ అంబా అంబా అని అరుస్తున్నది. దాని అరుపు విని కిటికీలో నుంచి చూశాను నేను. ఏం చేయాలో తెలియలేదు. నాకు అసలే కొత్త వాతావరణం ఇక్కడ. సరేలే అని కిందకు వెళ్ళి ఇంట్లో వాళ్ళకి చెప్పాను. వాళ్ళేమో పెద్దగా పట్టించుకోలేదు. మళ్ళీ పైకి వెళ్ళి కిటికీలో నుంచి చూశాను. అది ఇంకా అరుస్తూ పరిగెడుతున్నది అటు ఇటు కంగారుగా.
సరే, ఏదైతే అది అయిందిలే అని అనుకుంటూ కిందకి వెళ్ళి దాన్ని లోపలికి తీసుకెళ్దామని అనుకుంటున్నాను. ఇంతలో దాని తల్లి ఆవు ఎక్కడి నుండి వచ్చిందో పరుగున వచ్చింది. ఆవు బయట నుండి అరుస్తున్నది, అంటే నేను వచ్చేశాను అన్నట్టుగా. దూడ అనుకున్నది, ఇంకా నాకేమి అమ్మ వచ్చిందిగా అన్నట్లుగా ధైర్యంగా ఉంది. ఆవు బయట నుండి గేటును కొమ్ములతో కుమ్ముతున్నది, కానీ తలుపులు తెరుచుకోవడం లేదు. నేను వెళ్ళి గేటును తీస్తాము అనుకున్నా, కానీ అది కుమ్ముతుందేమో అని భయం. ఇంతలో ఆ ఆవు తల్లి ఎంత తెలివిగా ఆలోచించిందంటే, గేటు దగ్గరగా వెళ్ళి కొంచెం కాళ్ళు పైకెత్తి కొమ్ములతో గేటుకు ఉన్న గొళ్ళెం పైకి లేపి తలుపును తోసింది. అంతే, తలుపులు రెండు బార్లా తెరుచుకున్నాయి. వెంటనే లోనికి వెళ్ళి తన దూడను ప్రేమతో ఆప్యాయంగా దగ్గరకు తీసుకొని పాలను ఇచ్చింది. దూడ తన తల్లిని చూసిన ఆ చూపు, నువ్వుంటే చాలమ్మా నాకు ఏమీ జరగదు అన్నట్టుగా అనిపించింది. అప్పట్లో సెల్ ఫోన్లు లేవు. ఉండి ఉంటే ఈ దృశ్యాలు ఎంతో వైరల్ అయి ఉండేది అని సిరితో వాళ్ళమ్మ చెప్పింది. నువ్వు కూడా అంతే కదమ్మా, మాకు ఏం కావాలో అన్నీ సమకూరుస్తావు. ఎప్పుడు ఏ సమస్య వచ్చినా తీరుస్తావు. ఇంట్లో వాళ్ళకి ఏ సమయానికి ఏమి కావాలో అన్నీ సమకూరుస్తావు. అది ఎలా అమ్మా అన్నది సిరి అమాయకంగా. నేనే కాదు, ఏ తల్లైనా ఇలానే చేస్తుంది. అంతేకాదు, కుటుంబ సభ్యులను తన వాళ్ళు అని అనుకుంటుంది. ప్రేమతో బాధ్యతతో చూసుకుంటుంది. కానీ ఇతర కుటుంబ సభ్యులు కూడా తనని అంత ప్రేమగా కాకపోయినా కొంత ఆదరింపుగా చూస్తూ ఉంటే ఆమె చేసే సేవకు అర్థం పరమార్థం ఉంటుంది. ఆమె సంతోషిస్తుంది. సిరి, నువ్వు ఇంకా చిన్నపిల్లవి కదా, పెద్ద అయితే నీకు అర్థమవుతుంది అన్నది సిరి వాళ్ళమ్మ. ఎవరిని తక్కువ అంచనా వేయకూడదు. ప్రతి ఒక్కరిలోనూ తెలివితేటలు, శక్తి సామర్థ్యాలు ఉంటాయి. అవి సమయం వచ్చినప్పుడు బయటపడతాయి అని కూతురికి చెప్పి తనతో పాటు ఆవుకి దండం పెట్టించి ఆవుకి అవిశాఖను తినిపించింది తల్లి. శుభం లాభం.